ఫ్రెంచ్ ఫ్రైస్ చాలామందికి ఇవంటే ఇష్టం. థియేటర్స్కి వెళ్ళినప్పుడు, లేదంటే ఎక్కడైనా రెస్టారెంట్లకు వెళ్ళినప్పుడు, ఇతరత్ర ప్రాంతాలకు వెళ్ళినప్పుడు ఫ్రెండ్స్తో కలిసి మంచిగా స్పైసీగా ఉంటాయి, చూడ్డానికి కూడా ఆహ్లాదకరంగా ఉంటాయని లొట్టలేసుకుంటూ తినేటువంటి వారి సంఖ్య హైదరాబాద్లో అయితే చాలా ఎక్కువ. అయితే ఇలా ఫ్రెంచ్ ఫ్రైస్ తినేటువంటి వారికి షాకింగ్ న్యూస్. దీనివల్ల ఆరోగ్యానికి ఎంత హానికరం ఉంటుందో అనేది తాజా నివేదిక చెప్తుంది. దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. బంగాళాదుంపలతో చేసినటువంటి వంటకాలంటే అందరికి ఇష్టమే. ఫ్రెంచ్ ఫ్రైస్తో పాటు మిగతాయి కూడా ఉంటాయి. ముఖ్యంగా చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ ఇష్టంగా తినేటువంటి ఫ్రెంచ్ ఫ్రైస్ విషయంలో ఒక చేదు వార్త ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. వారానికి 3 లేదా అంతకంటే ఎక్కువ సార్లు ఫ్రెంచ్ ఫ్రైస్ తినేవారిలో టైప్ 2 డయాబెటీస్ వచ్చే ప్రమాదం ఏకంగా 20% అధికంగా ఉంటుందట. ఈ మేరకు ఓ అధ్యయనం హెచ్చరించింది. అయితే ఆలుగడ్డలను ఉడకబెట్టినా, బేక్ చేసినా లేదా మెత్తగా చేసి తిన్నా అలాంటి ప్రమాదమేమీ ఉండదని కూడా ఈ పరిశోధన స్పష్టం చేసింది. ప్రఖ్యాత Harvard TH Chan School of Public Health పరిశోధకులు ఈ అధ్యయనాన్ని నిర్వహించారు. BMJ జర్నల్లో ప్రచురితమైన ఈ అధ్యయనం కోసం సుమారు 2,05,000 మంది ఆహారపు అలవాట్లను 30 ఏళ్లుగా పైగా క్షుణ్ణంగా పరిశీలించారు. ఈ సుదీర్ఘ కాలంలో వీరిలో 22,299 మంది డయాబెటీస్ బారిన పడినట్లుగా తేలింది. వారి ఆహారపు అలవాట్లను విశ్లేషించినప్పుడు ఫ్రెంచ్ ఫ్రైస్ వినియోగానికి మధుమేహానికి మధ్య బలమైన సంబంధం ఉన్నట్లుగా కనుగొన్నారు. ఈ అధ్యయనం కేవలం సమస్యను చెప్పి వదిలేయకుండా ఒక పరిష్కారాన్ని కూడా సూచించింది. ఆహారంలో ఫ్రెంచ్ ఫ్రైస్కు బదులుగా తృణధాన్యాలను చేర్చుకుంటే డయాబెటీస్ ముప్పు 19% వరకు తగ్గుతుందని పరిశోధకులు లెక్కగట్టారు. ఈ అధ్యాయానికి నేతృత్వం వహించిన ప్రొఫెసర్ వాల్టర్ విల్లెట్ మాట్లాడుతూ, ప్రజారోగ్యం విషయంలో ఈ అధ్యయనం ఒక సులభమైన, శక్తివంతమైన సందేశాన్ని అందిస్తుంది. మన రోజువారీ ఆహారంలో చేసుకునే చిన్న మార్పులే టైప్ 2 డయాబెటీస్ ప్రమాదం పైన గణనీయమైన ప్రభావాన్ని చూపుతాయి. ముఖ్యంగా ఫ్రెంచ్ ఫ్రైస్ను పరిమితం చేసి ఆరోగ్యకరమైన తృణధాన్యాలను ఎంచుకోవడం ద్వారా జనాభాలో మధుమేహం ముప్పును తగ్గించవచ్చని ఆయన వివరించారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800 599 6969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.